See, when I was converted, I was only nineteen years old.
నేను మారు మనసు పొందినప్పుడు నాకు పంతొమ్మిది సంవత్సరాల వయసు.
I'm eighty-six now, so that was more than sixty-six years ago.
ఇప్పుడు నాకు ఎనభై ఆరు సంవత్సరాలు, అంటే అరవై ఆరు సంవత్సరాల కంటే పైన.
And then when I was twenty-one, I took baptism.
నాకు ఇరవై ఒక్క సంవత్సరాల వయసు వచ్చినప్పుడు నేను బ్యాప్టిజం తీసుకున్నాను.
And then I did not have any gift of preaching.
నేను బోధించే వరం లేదు నాకు.
What I used to do, you know, in the church where I was, after the meeting, they would serve lunch.
నేను ఏం చేసేవాడిని అంటే మా చర్చ అయిపోయిన తర్వాత అక్కడ భోజనం ఉండేది.
It was a small village church. Everybody would sit on the floor
అది చిన్న గ్రామంలో ఉండే సంఘం కాబట్టి అందరూ నేల మీద కూర్చుండేవాళ్ళు.
and they would have a leaf in front of them and sit there.
వాళ్ళ ముందు ఒక ఆకు వేసుకొని కూర్చుండేవాళ్ళు.
So I would take a bucket and take rice and put it in everybody's plate.
నేను బకెట్ రైస్ తీసుకొని నేను అందరి ప్లేట్లు పెట్టేవాడిని.
Or take some sambar and put it in everyone's, everyone's leaf.
లే- లేకపోతే సాంబార్ తీసుకొని వడ్డించేవాడిని.
That's what I did. That is, that is what I, I, that is how I started serving the Lord.
నేను అదే చేశాను. నేను ఆ విధంగా ప్రభువుని సేవించడం ప్రారంభించాను.
And I did that for many years.
అనేక సంవత్సరాలు అలా చేశాను నేను.
And if there's some room to sweep, I will sweep that room also.
ఏద- ఏదైనా ఊడవాల్సి వస్తే ఊడ్చేవాడిని.
Being a help.
కాబట్టి ఉపకారం చేయటం.
That is how I started.
ఆ విధంగా నేను ప్రారంభించాను.
Then many years later, God gave me a gift of speaking also.
అయితే అనేక సంవత్సరాల తర్వాత దేవుడు నాకు బోధించే వరాన్ని కూడా ఇచ్చాడు.
So what I'm saying is all of you must be willing to start by doing some small job.
కాబట్టి మనందరం కూడా చిన్న చిన్న పనులతో ప్రారంభించాలి.
Sometimes I would go and visit somebody's home and encourage them, just one family.
ఒకసారి నేను ఏం చేశానంటే కొన్ని ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని నేను ప్రోత్సహించేవాడిని, ఒక్కొక్క ఒక్క కుటుంబం.
I did not know how to preach, but I could go and encourage them in their home.
నేను వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళని ప్రోత్సహించేవాడిని, నేను బోధించేవాడిని కాదు.
And if somebody was sick, I could go and encourage them and pray for them.
కాబట్టి ఎవరికైనా ఆరోగ్యం బాగాలేనప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళ కోసం నేను వెళ్ళి ప్రార్థన చేసి ప్రోత్సహించి వచ్చే.
And there are so many ways in which we can help.
ఎన్నో ఎన్నో విధాలుగా మనం సహాయం చేయొచ్చు.
All of us can help. Even the sisters and children can help.
మనందరం ఉపకారం చేయొచ్చు. సహోదరులు కానీ పిల్లలు కానీ ఎవరైనా సహాయం చేయొచ్చు.
In addition to that, if God gives you other things later on, that's another thing.
కాబట్టి దానికి పైగా ఇంకా దేవుడు ఏమన్నా ఇస్తే అది వేరే విషయం. వాడిని.
What I'm trying to say is, don't say there is nothing I can do in the body of Christ.
కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానంటే క్రీస్తు శరీరంలో నేను చేయటానికి ఏమీ లేదని అనొద్దు.
I say to all of you, every one of you, in the name of Jesus Christ, all of you can do something in the body of Christ.
కాబట్టి మీకు అందరికీ నేను చెప్తున్నాను, యేసు నామములో మీ అందరికీ చెప్తున్నాను, క్రీస్తు యొక్క శరీరంలో మీరు అందరూ కూడా ఏదో ఒక పని కలిగి ఉండొచ్చు.
That is the type of local church you must build in your locality.
అటువంటి స్థానిక సంఘాన్ని మీ ప్రదేశ.